ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీరు అన్నదానం చేస్తున్నారు అండ్ ఇప్పుడు మనం ఏదైతే కూర్చున్నామో ఇది ఒక అంటే లేని వాళ్ళకి పెళ్లి చేసుకోవడానికి పెళ్లి మండపం లాగా అని అంటున్నారు.
అవును,
అది ఎలా సాధ్యం అవుతుంది ఇదంతా మీకు?
అన్నదానం కాదు తల్లి, అన్న ప్రసాదం.
అన్నప్రసాదం.
దానం చేసే అంత స్థాయి ఈ భూమి మీద ఎవ్వరికి లేదు. ఆ శివ పార్వతులకి తప్పితే, ఆ అన్నపూర్ణ తల్లికి తప్పితే, ఆమె దానం చేస్తే మనం ఇట్లా తీసుకొని తినే వాళ్ళమే తప్పితే, మనం ఈ సృష్టిలో ఈ భోజనాన్ని లైక్ మన ఏది కానివ్వండి, ప్రకృతిని మనం సృష్టించినమా?
లేదు,
ఏ ఆహారమైనా ప్రకృతి నుంచే వస్తుంది.
వచ్చింది.
సో ఆ ప్రకృతిని సృష్టించి ఆ ప్రకృతి రూపం దాల్చిన ఆ తల్లిని మనం దానం చేయగలుగుతామా? అందుకే మేము ఇక్కడ అన్న ప్రసాదం అనే అంటాము.
అన్నప్రసాదం చేస్తా అండ్ అట్లనే ఇక్కడ చూస్తే గోశాల కూడా మీరు ఏర్పాటు చేసే ఆలోచన ఉన్నారు.
ఇంకో విషయం అడిగారు కళ్యాణ మండపం గురించి.
కళ్యాణం.
మా ఇద్దరికి ఒక కోరిక, లేని వాళ్ళనే కాదు తల్లి, ఎవరైనా సరే ఆ ఆది దంపతులు లెక్కల జీవించాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే వచ్చి ఇక్కడ పెళ్లి చేసుకోవచ్చు. ముఖ్యంగా ఏంది అని అంటే కొన్ని అప్పులు చేసి పెళ్ళిళ్ళు చేసుకుంటున్న వాళ్ళు ఉంటున్నారు, లైక్ డబ్బులు లేక.
అవునమ్మా, అవును.
వాళ్ళందరికీ ఇది ఒక స్థానం కావాలి. ఆ ఆది దంపతుల సమక్షంలో వాళ్ళే స్వయంగా కూర్చొని కళ్యాణం జరిపిస్తున్నట్టు ఉంటుందని మా ఇద్దరి కోరిక. ఇప్పుడే కదా, ఆఖరికి మా పిల్లలకు కూడా మేము ఇక్కడే పెళ్లి చేయాలని డిసైడ్ చేసుకున్నాం. డబ్బుతో సంబంధం లేదు, చేసే పనిలో మనకి ఆత్మ లైక్ ఉండాలి, అది మాత్రమే.
సంతృప్తి. రైట్. అంటే ఇప్పటి వరకు అంటే ఇక్కడ ఏమైనా పెళ్ళిళ్ళు జరిగాయమ్మా మరి?
జరిగాయి, చాలా జరిగాయి. ఇంతవరకు మేము ఎక్కడా పోస్ట్ చేయలేదు. మొన్ననే ఒకటి పోస్ట్ చేసినాం. ఆల్మోస్ట్ ఒక 20-30 మ్యారేజెస్ జరిగినాయి ఇక్కడ.
అవునా? చాలా.
కానీ మేము ఎప్పుడు ఎక్కడా పోస్ట్ చేయలేదు అనమాట. ఎందుకు చెప్పుకోవడం, అవునా కాదు?
అంటే అన్ని తెలిసిపోతుంది కాబట్టి అందరికీ.
అంతే.
అంటే ఇక్కడ
సో మన పెట్టడానికి కూడా ఒక కారణం ఏంది అని అంటే, ఎవరైనా పేదవాళ్ళు ఉన్నా ఎవరైనా తెలుసుకొని చేసుకోవచ్చు అని వచ్చి చేసుకుంటారని పబ్లిసిటీ కోసం చేస్తున్నదైతే కాదు తల్లి.
అవునవును.
ఇక్కడ ఇది అవైలబిలిటీ ఉంటది. ఎక్కడ ఉన్నా లేకపోయినా పలానా Ardhanareswara గుడికి వెళ్తే ఒక పేదవాడు కళ్యాణం చేసుకొని వెళ్ళగలుగుతాడు అనే ధైర్యం ఇవ్వడం వరకు మాత్రమే.
పెళ్లి చేస్తున్నారు. ఎన్ని రోజులు ముందు మనం ఇక్కడ అంటే వచ్చి కనుక్కోవచ్చు మనము?
అట్లా ఏమీ లేదమ్మా.
అట్లేం లేదు.
మాకు వీలున్న రోజుల్లో ఒక శుక్రవారం మాత్రం అభిషేకాలు ఉంటాయి, సోమవారాలు అభిషేకాలు ఉంటాయి. కాబట్టి మార్నింగ్ టైమ్స్లో అది ఇవ్వడం జరగదు. అండ్ ఏదైనా పండగలు అవి ఉన్నప్పుడు క్రౌడ్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి మిగతా రెస్ట్ ఆఫ్ the times మన వాళ్ళు ఈవినింగ్ చేసుకుంటాము అని అన్నారు, చేసుకోండి అని చెప్పిన మేము. ఇక్కడ అంటూ వాళ్ళు ఎట్లాంటి పే చేయడము లేకపోతే టెంపుల్కి ఏదో ఇవ్వడం అట్లాంటిది ఏమీ లేదు.
అట్లాంటిది ఏమీ లేదు.
మేమైనా వాళ్ళకి చెప్పేది ఒకటే, మా పురోహితులు చేస్తారు కాబట్టి మీకు వాళ్ళకి ఎంత ఇవ్వాలని ఉంటే అంత ఇవ్వండి, లేదా ఏమి ఇవ్వాలని లేకపోయినా పర్వాలేదు మేము చూసుకుంటాము అనే చెప్తాము.
అంత
అట్లా
ఎట్లా అమ్మ, ఎట్లా సాధ్యమవుతుంది మీరు అంటే ఇలా ఏముంది మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది ఇంత పెద్ద కార్యాలు చేయడానికి అసలు?
ఒకటి మనకి దేవుడు ఎంత ధనవంతుడుగా పుట్టించినా ఆ ధనాన్ని నువ్వేం చేస్తున్నావో చూస్తూ ఉంటాడు.
ఎందుకంటే ఇక్కడ మీకు టికెట్ లేదు, ఏది అడిగినా కూడా అన్ని ఫ్రీ అంటున్నారు, అభిషేకాలు ఫ్రీ అంటున్నారు.
<laughs> అవును
ఇందాక గురుగారు చెప్పారు ఏంటంటే మూర్తుల్ని, విగ్రహ మూర్తుల్ని తీసుకొచ్చి భక్తులతోనే చేపిస్తారంటే ఇది నేను ఫస్ట్ టైం వింటున్నాను అమ్మా.
అవును చేపిస్తాం. అవును, ప్రతి సోమవారము శుక్రవారము మార్నింగ్ 6:30 నుంచి స్టార్ట్ అవుతాయి అభిషేకాలు.
ఎందుకంటే
ఆఫ్టర్నూన్ 12 వరకు కంటిన్యూస్గా ఎవ్వరు వచ్చినా సరే, గొప్ప వాళ్ళు రానివ్వండి, పేదవాళ్ళు రానివ్వండి, ఇక్కడ అంటూ మాకు భేదం ఉండదు. అందరూ సమానంగా అక్కడ అభిషేకాలు చేసుకొని గోత్రనామాలు చదివించుకొని లోపలికి వెళ్ళి ఆ ఆది దంపతుల దర్శనం చేసుకొని ప్రసాదం స్వీకరించి వెళ్తారు. ఇది మాకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది.
అసలు నేను
అది ఒకటి అమ్మ, మేము గొప్పగా బ్రతకడం కన్నా ఆ దేవుడికి మనిషికి మధ్యన దూరాన్ని తగ్గిస్తున్నాం చూడండి, అది మాకు చాలా సంతృప్తిని కలిగిస్తుంది.
చాలా గొప్ప పని చేస్తున్నారు యాక్చువల్లీ మీరు. ఎందుకంటే మనము తిరుమల వెళ్ళినా కూడా దేవుని దర్శించుకోవాలంటే విఐపి దర్శనం అని ఉంటది, సాధారణ దర్శనం, సర్వదర్శనం అని ఉంటది.
అవును
ఇట్లా చాలా ఇక్కడెక్కడో శ్రీవారు ఉంటే అక్కడెక్కడి నుంచో చూడాలి, కానీ ఇక్కడ అట్లా లేదు, అందరినీ వెళ్ళి చూసే అవకాశం ఉంది.
అవును, దగ్గరగా వెళ్ళి చూడొచ్చు. అదే కదమ్మా, మనం ఎవ్వరము వాళ్ళని ఆ శక్తి అక్కడ తలిసి వచ్చి కూర్చున్నప్పుడు మేమెవరం చెప్పండి? శాశ్వతమా? వాళ్ళు శాశ్వతం, మేము వెళ్ళిపోతాము, కానీ వాళ్ళు ఇక్కడే ఉంటారు. సో వాళ్ళకి అంతే, మేమెవరం చెప్పండి?
ఇక్కడే ఉంటారు, తరతరాలు ఇక్కడే ఉంటారు.
ఈ దర్శనాలు, టికెట్లు, చాలా మంది నాకు ఈ మధ్య మాదొక వీడియో పెడితే చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు, ఆ గుడి ఎవరు నడుపుతారు అది ఇది అని చెప్పి. దేవుణ్ణి నడిపేంత గొప్ప వాళ్ళమా? ఎప్పుడైనా దేవుణ్ణి నడిగిండా?
అంటే మీకు ఎవరు డొనేషన్స్ కూడా
ఏది సింగిల్ పెన్ ఇప్పటివరకు తీసుకోలేదు. ఇన్ ఫ్యూచర్ కూడా మేము తీసుకోం, మా పిల్లలు కూడా మేము అదే నేర్పిస్తున్నాం.
ఎట్లా మరి మీ సంపాదన ఎట్లా అంటారు?
లైక్ మాకు వచ్చిన దాంట్లో ఆ దేవుడు మాకు ముందే ఇచ్చి ఉన్నాడు. మాకు వచ్చిన దాంట్లో నుంచే ఏముందమ్మా, మేము మా జీవితాన్ని ఇక్కడ అంకితం చేసినప్పుడు మేము మా కోసం చేసుకునే దాంట్లోనే ఇంతమందికి భోజనం పెడుతున్నాం, అవునా కాదా? ఇప్పుడు ఎంత కాదన్నా మేము ఎంత లగ్జరియస్గా బతకాలనుకున్నా, ఒకవేళ నార్మల్గా బతికినా 1 లక్ష 2 లక్షలు దేవుడు ఏం కోరుతాడు?
రైట్.
ధూపదీప నైవేద్యం చేయాల్సింది ఆత్మశుద్ధితో. నాకు వజ్ర వైడూర్య కిరీటాలు పెట్టమని దేవుడు అడిగిండా? అది మన తృప్తి కోసం పెట్టుకుంటాము.
ఇప్పుడు ఎవరైనా భక్తులు ఒకవేళ మేము ఇక్కడ మొక్కుకున్నాం, ఇది చేపిస్తామని మొక్కుకున్నాం అని ఏదైనా బంగారు హారము ఏదైనా ఇస్తే మరి దేవునికి మీరు స్వీకరి
నేను స్వీకరించను అస్సలు. వాళ్ళు ఒక రైస్ బ్యాగ్ తెచ్చిచ్చినా నేను యాక్సెప్ట్ చేయను. లేని పేదవాళ్ళకి పెట్టమని చెప్తున్నాను. ఈ పక్కనే స్లమ్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి వాళ్ళకి ఇవ్వండి. మీరు ఇక్కడ ఇస్తే నేనేం చేస్తాను?
అంటే అలంకరణ కోసం ఏదన్నా గోల్డ్ చైన్ కానీ ఏది ఇచ్చినా
ఏమీ తీసుకోం. అసలు నేను బియ్యమే తీసుకోనంటే బంగారం ఎక్కడ దాకా? బంగారం ఎందుకమ్మా? మాకు ఏమీ వద్దు. మమ్మల్ని ఏమో అమ్మవారు అడగలేదే ఈ రోజు వరకు. 4 సంవత్సరాల నుంచి నాకు ఈ ఉత్సవం చెయ్యు, నాకు ఆర్భాటంగా ఇది చేయండి, అలంకరణ చేయండి, ఈ రోజు వరకు అడగలేదు. అండ్ మాకు అమ్మవారు చెప్పింది కూడా ఒకటే, దయచేసి I mean ఇక్కడ నాకు బలి కూడా ఇవ్వకూడదు. ఎందుకు అని అంటే, మీరు మీ పిల్లల్ని చంపుకొని తింటారా?
లేదు కదా. ఈ సృష్టిలో ప్రతి చెట్టుని, చేమని, పుట్టని, ప్రతి పక్షిని, ప్రతి జీవిని అమ్మ సృష్టించింది. అట్లాంటి అమ్మ నాకు ఒక మేకను తెచ్చి బలిచ్చి ఆ రక్తాన్ని చూపియండి అని ఎట్లా కోరుతుంది?
కానీ ఇక్కడ చూసినా కూడా మనకి ఫేమస్ పెద్దమ్మ టెంపుల్, ఇక్కడ కూడా బలిలు ఖచ్చితంగా కదా మేకని తీసుకొచ్చి, కానీ ఇక్కడ లేదు.
ఏమో మా వరకైతే అది అమ్మవారు మాకు తప్పని చెప్పడం జరిగింది. ఈ బలి అనేది మనం మన అవసరార్థం సృష్టించుకున్నది. అసలు అమ్మకి కోపం వస్తుందా? అమ్మ శాంతి రూపం అని మనమే చెప్తున్నాం, జగజ్జనని అని చెప్తున్నాము, అవునా కదా? ఈ జగత్తుని సృష్టించిన తల్లికి కోపం వస్తే ఎన్ని పాపాలు జరుగుతున్నాయి? ఒక జీవిని తెచ్చి బలిస్తే అమ్మ శాంతి అవుతుందా? ఎందుకు నువ్వు చేసిన పాప పుణ్యాలు పోగొట్టుకోవడానికి, పుణ్యం తెచ్చుకోవడానికి బలిస్తావా అసలు? చెప్పండి, అది ఎంతవరకు తప్పు చెప్పు ఒక్కసారి.
సో ఇక్కడ బలిలు అయితే లేవు, బలిలు ఏమీ లేవు, అంత నార్మల్ గానే ఉంటారు.
లేదమ్మా అస్సలు. మేము అసలు యాక్సెప్ట్ చేయము ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక్కడ ఎంత నిజం ఉంది తల్లి, మనం కన్న బిడ్డల్ని తీసుకెళ్లి బలిచ్చి మనం పెట్టుకొని తినగలుగుతామా? ఆ తల్లి సృష్టించిన, ఆ తల్లి జీవం పోసిన ఆ మూగ జంతువుని తీసుకొచ్చి కోసి పెడితే ఆ తల్లి ఎట్లా యాక్సెప్ట్ చేస్తుంది?
అంటే మనం ఫస్ట్ నుంచి కూడా చూసుకుంటే బలులే, అంటే ఆ అమ్మవారు అంటే రేణుక ఎల్లమ్మ అన్నా కూడా పెద్దమ్మ అన్నా కూడా బలులే.
అదే అంటున్నా నేను. ఆ బలులు ఎందుకు ఇయ్యాలి? బలులు ఎందుకు ఇయ్యాలి? ఎక్కడన్నా నేను ఒకటే అంటున్నా, ఏ దైవమైనా ఆ తల్లి నోరిప్పి ఎవరినైనా నాకు బలి ఇవ్వండి అని అడిగిందా? ఒక మనిషి చెప్తేనే వినడం జరిగింది మనం, బలి ఇవ్వాలి, అమ్మవారు బలి అడుగుతుంది అని.
అవును,
కానీ అమ్మ నోరిప్పి చెప్పిందా?
లేదు.
లేదు. అర్థం చేసుకోవాలి మనుషులు కూడా, మనం ఏం ఆలోచిస్తున్నాం, ఏం చేస్తున్నాము, ఏంది ఏంటిది అని చెప్పి. బలి ఇవ్వడం వల్ల ఏం జరుగుతుంది? ఎవరు తింటున్నారు? ఆమె తింటదా?
మళ్ళీ మనమే తింటాం కదా.
మనమే తింటాం, చుట్టాల పక్కాలను పిలుచుకుంటాము, తింటాము.
సో మొత్తానికైతే ఇక్కడ ఇంకేమన్నా చేయాలని మీరు ఏమైనా ప్లాన్, అంటే ప్లాన్ అంటే కాదు, మీకు అన్ని ముందే అమ్మవారు చెప్తారని అంటున్నారు.
అవును,
ఇక్కడ చూస్తే ఇప్పుడు అయితే ఇక్కడ గోశాల కూడా మీరు ఏర్పాటు చేద్దామని అనుకుంటున్నారా ఎలా అసలు?
యాక్చువల్గా ఆల్రెడీ ఇప్పుడు ఉన్నాయి, 3 గోవులు ఉన్నాయి, జరుగుతుంది. అదొక మూర్ఖమైన మనుషులు పాపం వాటిని బాగా హింసిస్తూ ఉంటారు. నాకు చాలా బాధ అనిపిస్తుంది వాటిని మనుషులు పెట్టే బాధ. ఒక్కొక్కసారి అమావాస్యకి అది ఇది అని వచ్చి వాటికి అసలు నెక్స్ట్ డే అవి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి. ఇవి పెట్టేదాకా మేము అన్నం తినము, మాకు పండితులు చెప్పినారు, పురోహితులు ఇది పెట్టమన్నారు, ఈ దానం చెప్పిన ఘోరం.
అవును చెప్తున్నారు కదా మరి.
ప్లీజ్ దయచేసి ఆ మూగ జీవుల్ని హింసించకండి. అవి ఏం తినగలుగుతాయో అవి మాత్రమే పెట్టండి, కానీ మీకు పుణ్యం రావడం కోసం వాటిని బాధ పెడుతున్నారు.
బెల్లం పెట్టమంటున్నారు.
మా పాపము మా గోవతికి 2 సార్లు దానివల్ల అబార్షన్ అయిపోయింది.
అరే
మేము చెప్తూనే ఉంటాము, నేను తను ఎప్పుడు కూడా, కానీ అయినా కూడా ఏదో ఒక రకంగా తెచ్చి పెట్టేసి వెళ్ళిపోతున్నారు. ఒక్కసారి ఆలోచించాలి,
బాబా బాబా,
తెలుసుకొని గమనించి ఏదైనా సరే ఒక పని చేయాలి. ఎక్కడ మీరు పాపం ఎందుకు చేయాలి? దేవుడు ముందుకు వచ్చి పుణ్యం కోసం అని చెప్పి ఇవన్నీ ఎందుకు చేయాలి? ఈ పరిహారాలు ఎందుకు చేయాలి?
ఇవన్నీ ఎందుకు?
ఆ పాపం చేయకపోతే అయిపోతుంది కదా.
ఒకడికి మోసం చేయకపోతే అయిపోతుంది, ఒక అబద్ధం ఆడకపోతే అయిపోతుంది, నీ బతుకు నువ్వు బతికితే అయిపోతుంది, ఒకటి గురించి తప్పు మాట్లాడకపోతే అయిపోతుంది.
హ్మ్.
ఇవన్నీ చేసుకుంటా దేవుడు ముందుకు వచ్చి పరిహారాలు కావాలి, ఈ పూజ ఈ దానం ఏమి చేసినా ఏమి ఫరక్ పడదు.
హ్మ్.
దేవుడైనా వదులుతాడేమో కానీ కర్మ వదలదు.
కర్మ వలన. అట్లనే ఇక్కడ యాగశాలలో యాగాలు ఏ ఏ టైంలో చేసుకోవచ్చు? అంటే ఎలాంటివి మనము
ఇక్కడ మనుషులతో ఏమి చేపియమమ్మా, ఎందుకంటే మనకు ఆ అర్హత లేదు.
హ్మ్. హ్మ్.
ఆ అర్హత చేయగలిగేది ఆ వేదం నేర్చుకొని వాళ్ళకి మాత్రమే ఉంది.
హ్మ్.
ఎందుకంటే అది ఎందుకు జరుగుతుంది, ఆ క్రియ ఎట్లా చేయాలని వాళ్ళకి మాత్రమే తెలుసు. ఇప్పుడు మనం ఉంటాము, మేము పోయి ఆడ కూర్చుంటాం, చాలా మంది హోమం చేయడానికి ఆడ కూర్చుంటారు, చాలా గొప్పగా చెప్పుంటారు, ఎంత పెద్ద యాగం చేపించినాం మేము అది ఇది అని చెప్పి.
హ్మ్. అవునవును. అవును.
కూర్చున్నంతసేపట్లో దేవుడి మీద ఎంత దృష్టి ఉంటుంది?
లేదు.
మమ్మల్ని ఎవరైనా చూస్తున్నారా, మాకు కావాల్సిన వాళ్ళు వచ్చిండ్రా, హాయ్ అని చెప్పడము, రండి అని పిలవడము, అంటే నీ దృష్టి దేవుడి మీదనే లేదు కదా.
అన్నీ ఉన్నాయా లేదా? హ్మ్. హ్మ్.
అప్పుడు నీకెక్కడ ఉందా అర్హత దేవుడు కార్యం చేయడానికి?
రైట్.
మేము మాత్రం మా బ్రాహ్మణుల చేతనే చేపిస్తాము.
హ్మ్.
ఎవరు వచ్చినా సరే సామూహికంగా వాళ్ళ గోత్రనామాలు చదువుతారు, వాళ్ళు కూర్చొని చూడొచ్చు, కానీ ఆ క్రియ మాత్రం ఎవరు చేయరు.
రైట్ అండి.
ప్రతి పౌర్ణమి ప్రతి అమావాస్యకి జరుగుతుంది అక్కడ హోమం.
రైట్. చాలా చక్కగా వివరించారు. అండ్ ఇట్లనే మీకు ఇంకా చాలా చాలా ఈ దేవాలయాన్ని ఇంకా డెవలప్ చేయడానికి మీకు ఇంకా సిరి సంపదలు రావాలి.
<laughs>
మాలాంటి వాళ్ళకి ఇంకా ఎంతో మందికి మీరు ఆదర్శంగా నిలిచారు. అండ్ ఇప్పుడు మీరు చెప్పినట్టే ఇంకా నెక్స్ట్ తరాలు కూడా ఇలానే ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
Thank you.